స్టాప్ చేయాలి, వాటర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఆ తర్వాత
డెత్ కేసు అయితే మనకి డిస్ప్లేలో కనబడుతుంది సార్, మ్యాక్సిమం విక్టిమ్ కనబడినట్లయితే.
యాక్సిడెంట్స్ జరిగినప్పుడు మనకి దగ్గరకు వచ్చినటువంటి వెహికల్స్ని స్ప్రెడ్ చేయడానికి కాంబినేషన్ చూస్తారు. స్ప్రెడ్ అంటే కండక్టర్ ఇది ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి
వాళ్ళే వాళ్ళే మైకప్ అయ్యి.
మైక్ దగ్గర పెట్టుకోండి.
రెడీనా? నువ్వు రెడీనా? అమ్మా నువ్వు?
సార్, ఇప్పుడు దయచేసి తొందరగా. ఇప్పుడు మనకు సైరన్ వినపడింది, బాంబ్ బ్లాస్ట్ అయినట్టుగా మనకు కలెక్టర్ గారు మెసేజ్ ఇచ్చారు. ఇప్పుడు మన అందరూ కూడా కింద పడుకుండి పోవాలి, చెవులు మూసుకోండి. కొంతమంది టేబుల్ కింద దాముకోండి, టేబుల్ కింద దాముకోవాలి. మీకు అందుబాటులో ఇక్కడ ఉన్నటువంటి రెసిడెంట్ క్రెడిల్ మెథడ్ అంటారు. క్రెడిల్ మెథడ్, క్రెడిల్ మెథడ్ లో తీసుకొస్తున్నారు. అంటే ఒక ఊయల్లో ఒక మనిషి తీసుకుంటే ప్రెషర్ మీద అతని గాయాలైతే ఆ గాయాలైనటువంటి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చాం. దాన్ని లాక్ చేయాలి. చిక్కున్నటువంటి వ్యక్తిని తీసుకొస్తున్నారు. ఇతను వాలంటీరు, వాలంటీర్ అది ఫైర్ రెసిస్టెంట్.
అబ్బా, వెనక స్ట్రెచ్చర్ నొక్కుతాను.
ఫోర్ హ్యాండ్ సిట్ లో, ఫోర్ హ్యాండ్ సిట్ మెథడ్ అంటాము. ఫోర్ హ్యాండ్ సిట్ లో తీసుకొస్తున్నారు. లాక్ చేయాలి. 45 మినిట్స్ దీంతో మనకి లోపల ఎయిర్ లేకపోయినా, ఆక్సిజన్ లేకపోయినా కూడా, ఆక్సిజన్ లేనటువంటి పరిస్థితుల్లో కూడా లోపలికి వెళ్ళి మనుషుల్ని రెస్క్యూ చేయడానికి తీసుకొస్తాం. దీన్ని బిఎస్ఎట్ అంటాము, బ్రీతింగ్ ఆపరేటస్ సెట్ అంటాం. దీంతో 45 మినిట్స్ వరకు దీన్ని వర్క్ చేస్తాం స్మోక్ లో. దీన్ని ఫైర్ సూట్ అంటారు. ఈ సూట్ లో మనిషిని లోపల నుంచి ఎస్డిఆర్ఎఫ్ టీం వాళ్ళు తీసుకొస్తున్నారు.
సెల్లు పడతానా?
అల్యూమినియం సాయం చేసినప్పుడు కింద కనపడుతుంది మీకు తెలుసు, అది మన దగ్గర ఉంటుంది. ల్యాడర్ సేఫ్టీ ఏదైనా ఒకవేళ పొరపాటున జారిపోయినా కూడా ఈ విధంగా అబ్బాయిని కళ్ళు మూసుకోమనండి, అబ్బాయి కళ్ళు మూసుకోవాలి. Next rope rescue, Madan rope rescue chair నాట్లు దించాలి. దీన్ని ఫైర్మెన్ లిఫ్ట్ అంటారు. ఫైర్మెన్ లిఫ్ట్ లో పైనటువంటి సెకండ్ ఫ్లోర్ లో ఇరుక్కుపోయినటువంటి వ్యక్తిని ఇప్పుడు ఫైర్ సర్వీస్ కి సంబంధించిన ఫైర్ మెన్ పైనుంచి కిందికి రెస్క్యూ చేసి తీసుకొస్తున్నారు. ఫర్దర్ గా అతనికి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా అతను సేఫ్ గా పైనుంచి మనం ఎప్పుడు కూడా రెస్క్యూ చేసేటప్పుడు ముఖ్యంగా ఇళ్లలో కానీ ఎక్కడైనా ఇరుక్కుపోయినప్పుడు హాల్స్ ఇలాంటివే కాకుండా బాత్రూమ్స్, టాయిలెట్స్ కూడా వెతకాలి. టీమ్స్ బాత్రూమ్స్, టాయిలెట్స్ కూడా వెతకాలి. పొరపాటున అక్కడ చిక్కుపోయింటారు. లెఫ్ట్ కి తిరుగు, లెఫ్ట్ కి తిరగాలి, నువ్వు లెఫ్ట్ కి తిరగాలి, లెఫ్ట్ కి తిరగాలి. రన్నింగ్ పార్ట్ అంటాము, కింద ఉన్నదాన్ని రన్నింగ్ పార్ట్, అది స్టాండింగ్ పార్ట్ అంటాము. సో ఇప్పుడు ఈ రోప్ తోటి మనము కిందికి దించుతున్నాము. అతను చాలా బాగా చేసినట్టు.
ఉంటే దాదాపు 400 నుంచి 500 దాకా జనాభా ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి కాంపాక్ట్ ప్లేసెస్లో ఎక్కువ హ్యూమన్ లాస్ ఉండాల్సిన సాధ్యతలు ఉంటాయి. అప్పుడు ఒక బాంబ్ పేలితే లేదా ఆ భవనం కూలిపోతే ఏం చేయాలి? సైరన్ మోగినప్పటి నుంచి చివరికి వాళ్ళని రెస్క్యూ చేసి హాస్పిటల్కి చేసేదాకా వివిధ డ్రిల్స్ని ఫస్ట్ అధికారులు చూపించడం జరిగింది. వినూత్నమైన పరికరాల గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అధికారులు కూడా దాని గురించి నేర్చుకున్నారు. దాని తర్వాత ఇక్కడున్న సివిలియన్స్, రెసిడెంట్సే దాన్ని వాళ్ళ చేత కూడా చేయించడం జరిగింది. చివరికి ముఖ్యంగా పిల్లలు, యువకులకి దీని పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ రావాలని చివరికి క్విజ్ క్వశ్చన్స్ కూడా పెట్టాము. అందులో కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇప్పుడు సీజ్ ఫైర్ ఉన్నా సరే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అందరూ కూడా.